లాభ లాభసాటిగా ఉన్నాయి దిశగా నడుస్తున్నాయి కొద్దిపాటి నష్టాల దిశగా నడుస్తున్నాయి వాటిని ముందుకు తీసుకెళ్లాలి ప్రభుత్వాల పిఎస్యు నడవాలనేది మా ఆకాంక్ష మా కమ్స్ టు వైజాగ్ స్టీల్ ప్లాంట్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేటైజ్ ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష అలాగే దీనికి మంత్రి గారు చెప్తున్నట్టుగా కొన్ని దీన్ని రన్ చేసే ఇష్యూస్ లో చాలా లోపాలు ఉన్నాయి అధ్యక్షుడు దాన్ని స్కిల్ని ఎన్హాన్స్ చేసుకోవాలి దాన్ని కొంత పెట్టుబడి కావాలి దాని కొంత క్యాప్టివ్ మైండ్స్ కావాలి లాట్ ఆఫ్ ఛాలెంజెస్ ఉన్నాయి ప్రతిసారి నేను కార్మిక సంఘాలతో కూడా ప్రత్యేకించి ఈ మధ్యన ఒక నెల రోజుల క్రితం కూడా మాట్లాడడం జరిగింది అధ్యక్ష వాళ్ళు కూర్చోబెట్టి దానికి సంబంధించి మీరు ఒక సమగ్రమైన ఒక కార్యాచరణ ఇవ్వండి మాకు నేను మీరు వస్తే నేను కేంద్ర ప్రభుత్వం నేను ప్రత్యేకించి నేను కూడా నా నాకు సంబంధించి నేను కూడా తీసుకెళ్తాను తెలియజేస్తాను అధ్యక్ష సో విఆర్ ఎక్స్ట్రీమ్లీ కమిటెడ్ నాట్ టు ప్రైవేట్ ఓకే హలో ఓపి గారు కూర్చో అధ్యక్ష ఇది చాలా సెంటిమెంట్తో కూడుకున్న అంశం అధ్యక్ష విశాఖ స్టీల్ ఇది ఇంతగా వాళ్ళు చెప్పినట్టు ఇది ఒక పార్టీకో లేదా ఒక వ్యక్తికో ఒక సంస్థకో సంబంధించింది కాదని చెప్పేసి ఇది ఆంధ్ర విశాఖ హక్కు ఆంధ్ర హక్కు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర తరూ హక్కు అధ్యక్ష ముప్పై రెండు మంది ప్రాణ త్యాగలతో అయింది మన ఇందాక మంత్రులు మాట్లాడుతాం ఒకటి రెండు విషయాన్ని ఆ చెప్పడం జరిగింది భూములు అమ్మేస్తా అప్పుడు ముఖ్యమంత్రి గారు తీసేస్తారు దానికి కావాల్సిన నిధులు సేకరించుకోవడానికి ఆ రోజు చెప్తున్న ప్రయత్నాలు అధ్యక్ష ఈ ఏడు ఈ ఆరు నెలల కాలంలో విశాఖ స్టీల్ ప్లాంట్ భూముల్ని రెండు దఫాలుగా ఉన్న కొన్ని పీసుల్ని ఇప్పటికే ఆప్షన్లోకి నోటిఫికేషన్ సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తిస్తాను అధ్యక్ష దాన్ని దాన్ని మేము వ్యతిరేకించామా ఇది కాదు ఇది డే టు డే యాక్టివిటీలో భాగమైన అధ్యక్ష అది ఆ సందర్భంలో మాట్లాడిన దాన్ని రాజకీయాల్లో చూపించడం కరెక్ట్ కాదు అధ్యక్ష కూడా ఇది పూర్తిగా కూడా దీన్ని దీన్ని ప్రయోగించాలి అధ్యక్ష ఆ రోజు సయాన ప్రధానమంత్రి గారు విశాఖపట్నం సభ సభకు వచ్చినప్పుడు సాక్షాత్తు ఆనాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సభ సాక్షిగా లక్షలాది మంది ప్రజలు ఉంటుండగా ఆ రోజు విశాఖపట్నం స్టేట్ ప్రైవేట్ ప్రైవేటీకరణ చేయడం వీలు లేదు మేము మేము హెస్తున్నాము ఇది మా ఇది మా అత్తాలు ఇది మా సెంటిమెంట్ అని చెప్పి సందర్భాలు కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తాను అధ్యక్ష చేస్తాను అధ్యక్ష ఎందుకంటే ఇది అన్ని పార్టీ నేతలు కమిట్మెంట్ ఉండాలి తప్ప ఇది ఏ ఒక్కరితోనో అవుతుంది అనుకుంటే మాత్రం పొరపాటు అధ్యక్ష ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో జరుగుతున్న అంశాలు ఉన్నాయో ఆ ప్రకారమే దీన్ని కూడా అందరం సమస్యగా దీన్ని కాపాడడం భావిస్తుంది పూర్తిగా మా తరపున మా పార్టీ తరఫున పూర్తిగా మా పార్టీ తరఫున మా తరఫున మా బాధ్యతగా ఈ హక్కుని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే దాన్ని ఏది ఉందో దాన్ని చేస్తే మాత్రం నేను దాన్ని పోరాడుత్య అధ్యక్ష దాన్ని కాపాడుకునే ప్రయత్ని సమధ్యక్ష ఏదైతే ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో గౌరవ సభ్యులు చెప్పారో కూటమిలో నాయకులు అచ్చునాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ చెప్పారు ఆ మాట మీద కట్టుబడి ఉండి ఆ మాట మీద కట్టుబడి ఉండి ఈ దీన్ని ప్రైవేట్ చేయాలనేది మా తాలూకా డిమాండ్ ఎక్సైజ్ చేయాలని కోరుతున్నాం ఓకే ఇంకా లేదండి ఇంకా అయితే కూర్చో మీద కూర్చొని అయిపోయింది రిసీన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మిస్ ఫర్ రెవెన్యూ సార్ రిప్లై చెప్తారా సార్ నాయకులు ప్రస్తుత గారు అడిగిందా అని సార్ ఆ రోజుల్లో కూడా మేము అడిగింది ఏంటంటే ఆల్ పార్టీ డెలిగేషన్ ని తీసుకెళ్ళాలని మేము అభ్యర్థించాలి సార్ థై హ్యామ్ టేక్ ఇన్ ఇనిషియేటివ్ ఈవెన్ దగ్గర్

వినబోధ చెప్తానుగా వినబో చెప్తాగా వినండి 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 దయచేసి వినండి రామరాయలు వినండి వినడానికి అభ్యంతరం ఏముంది వినడానికి అభ్యంతరం ఏముంది ఆ రోజున్న ప్రభుత్వానికి ఆ రోజున్న ప్రభుత్వానికి ఆపేత ఆపే ఆపేత శక్తి లేకపోయినప్పుడు ఆల్ పార్టీ డెరిగి రావాలి మాకు ఆ శక్తి ఉంది

త్రికరణ శుద్ధిగా వారు కనుక ఆపండి ఉంటే అసలు ఈ రోజు ఈ ప్రశ్న ఉత్పన్నం ఏంటి నా ఆ క్వశ్చన్ ఇస్ వావర్ కూర్చోండి ఇంకో కూర్చోండి ఇంకొద్దు ఇంకొద్దు కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ సో క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ సిక్స్ త్రీ ఫోర్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ రెవెన్యూ మినిస్టర్ గారు లే లే కూర్చోండి అయిపోయింది కూర్చోండి కూర్చోండి అయిపోయింది అయిపోయింది కూర్చుని అయిపోయింది కూర్చోండి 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 ఎందుకు అరే ఎందుకు కూర్చోండి కొద్దిగా అయిపోయింది నా మీరు ఇలాగా కూర్చో స్వామి కూర్చో కూర్చో రాములా కూర్చో ఇది ఇది బ్యాడ్ ప్రాక్టీసు ఇది బ్యాడ్ ప్రాక్టీసు ఇది బ్యాండ్ ప్రాక్టీసు నా ఇలాగ మీరు బెదిరిస్తే మైక్ ఇస్తాను అనుకోవటం అది అసంభవం మీరు మీరు ఈ రకమైన ప్రాక్టీస్ మానేయండి మీరు ఈ ప్రాక్టీస్ మానేయండి నా ఎవరు ఎవరు లేదు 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 నా ఎవరో ఆ క్వశ్చన్ అయిపోయి ఆ క్వశ్చన్ అయిపోయింది ఏవా లేదు అది లేదు అరే ఎందుకు వస్తారా మీరు ఆ ఏంటి దేనికి వస్తున్నారు మీరు మీరు దేనికి వస్తున్నారు చెప్పండి మీరు దేనికి వస్తున్నారు మీరు దేనికి వస్తున్నారు సార్ కూర్చోండి కూర్చోండి మినిస్ట్ గారు కూర్చోండి మీరు సార్ కూర్చో చెప్పండి ఒకరు చెప్పండి ఎందుకు వస్తారు మీరు మీరు వినయా వినయా ఇనమ్మా ఇనో ఇన్ వెళ్ళండి మీరు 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 ఎందుకు వస్తారు ఇక్కడికి మీరు మీరు ఎందుకు వచ్చారు చెప్పండి ఏంటది నా కూర్చోండి ఇలా ఇలా వస్తే ఇవ్వ ఇలా వస్తే ఇవ్వ ఇలా వస్తే ఇవ్వ ఇలా వస్తే ఇవనా బైక్ ఇవ్వ అలా వస్తే ఇలాగ మీరు ఈ ఈ ప్రాక్టీస్ ఇటువంటి ప్రాక్టీస్ చేస్తే నేను ఒప్పుకోను నా ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి నా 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 మీరు ఈ రకమైనటువంటి ప్రాక్టీస్ చేస్తే ఇవ్వను ఇవ్వనో ద హౌస్ ఇస్ ఎగ్జైన్ ఫర్ ఫైవ్ మినిట్స్